కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని మాజీ ఎంపీ హర్షకుమార్ స్పష్టం చేశారు. మేనిఫెస్టో ఒక బూటకమని, చిత్తు కాగితంలా కూడా పనిచేయదని విమర్శించారు. మరోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, ఎస్పీ వర్గీకరణను రాష్ట్రంలో అమలు చేస్తారని హెచ్చరించారు. గోపాలపురంలో ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనయుడు సుందర్కి మద్దతుగా ఆయన ప్రచారం చేశారు. పట్టభద్రులంతా సుందర్కే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
వర్షాలు ఎక్కువగా రావడం వల్ల పంట నాశనం అయిపోయింది, వాళ్ళని స్పెషల్ సర్కమ్స్టాన్సెస్లో ఆదుకోమన్నాడు. అంటే ఈయన రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రం యొక్క విషయాల కన్నా ఎక్కువగా ఏదో చేస్తానని మభ్యపెడుతున్నాడు తప్పితే విజన్ అన్నాడు, విజన్కి డబ్బులు లేవు. ఇలాగా ఇదే పరిస్థితులు లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి మనకి. అయినా కానీ అన్ని పథకాలను కూడా లాస్ట్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం చూసుకుంటే కల్లా కంప్లీట్గా ఫెయిల్. కాబట్టి మనం కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నేను అందరినీ అడిగేది ఏంటంటే, ఒక్కసారి మనం బుద్ధి చెప్తే సరిదిద్దుకుంటాడు. పరిపాలన పరిపాలన వాళ్ళు పరిపాలన చేయట్లేదు, అసలు స్కాలర్షిప్ ఇవ్వట్లేదు, అమ్మకి తల్లికి వందనం ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు. కానీ దావోస్ వెళ్తున్నారు, ఒట్టి చేతులతో వస్తున్నారు. చెప్పినవన్నీ కూడా పూర్తిగా ఏమీ కూడా ఒక్కటి కూడా సాధించుకోలేదు. ఈ రోజున కేంద్రం మన మీద ఆధారపడి ఉన్న పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ గురించి గట్టిగా అయితే వచ్చే పరిస్థితి, అయినా స్పెషల్ స్టేటస్ అడగట్లేదు. కాబట్టి ఈ అన్ని విషయాల్లో ఈ రోజున అరకు మన జోన్ చేసి ఆ భువనేశ్వర్ కలుపుతారన్న వార్త కూడా మరి ఆందోళన కలిగించే అంశం.